అది
అది అది చేయాలి,
అదే అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను.
తప్పుడు పాటలు పెట్టి ఇప్పుడు అదే మైకులో ఐటమ్ సాంగ్స్ పెడితే ఎవరు ఒప్పుకుంటారు సార్?
రేప రేపటి నుంచి ప్రభుత్వము రేపే రేపే ఇవాళ నిమజ్జనం అయిపోయింది కదా.
మైకుల్లో నుంచి వచ్చే పాట ఏంటి? మైకుల్లో నుంచి ఇక్కడ మనకి మైకుల్లో నుంచి మీరు సినిమా పాటలు పెట్టి, డీజే పాటలు
ఇవాళ ఇవ ఇవ
భక్తి పర్సనల్ అండి.
పెట్టి గణేష్ మీద ఉన్న భావనని
ఇప్పుడు
ఒక ఒక
తొల
మసీదులు కానీ ఇవి కానీ
ఒక భక్తుడు
డైవర్ట్ చేస్తున్నారు.
కంట్రోల్ చేయాల్సిందే,
పాయింట్ అది.
ఒక డైవర్ట్ కాదు, ఒక భక్తుడు అడుగుతున్నాడు, ఒక సాధారణమైనటువంటి హిందువు అడుగుతున్నాడు, రోజుకు మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు ఐదు సార్లు ఆ మసీద్ నుంచి పుంగలు వస్తాయి, మాట్లాడతలేరు వారం
కంట్రోల్ చేయాలి.
సార్ మాట్లాడుకోవడం లేదు, దాని మీద యాక్షన్
రోజులు. అరే మేడం నన్ను నన్ను నన్ను
లేలే
ఉంటుంది, దాని మీద.
దయచేసి దయచేసి నన్ను మాట్లాడండి,
అయ్యో సార్ సార్
తప్పకుండా కంట్రోల్ చేయాలి.
దయచేసి దయచేసి నేను మాట్లాడిస్తే వ్యూయర్స్కి వెళ్ళిపోతుంది మెసేజ్.
ఎవరైనా కం చెప్పండి,
మాట్లాడమంటే మాట్లాడతాను.
మాట్లాడండి సార్.
ఒక భక్తుడు, ఒక హిందువు అడుగుతున్నాడు, మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు ఐదు సార్లు మసీదుల మీద పుంగలు మోగుతుంటే ఇళ్ళల్లో ఉండలేకపోతున్నాం, సౌండ్ పొల్యూషన్ అవుతుంది, దాని మీద ఎందుకు చర్యలు ఉంటలేవు?
అందుకని మనము
గణపతి మండపం పెట్టుకోగానే రెండు పుంగలు పెట్టుకోవాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు వస్తున్నాయి? దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి. మేము ఒక అడుగు ముందుకేసినాము, డీజిల్ మీద నిషేధం ఇచ్చాము మేమే అంటున్నాము. రేపటి నుంచి అన్ని మసీదుల మీద పుంగలు తీసేయండి, అక్కడి నుంచి అమలు చేయండి.
ఇది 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 ఓన్లీ మస్జిద్ అని కాదండి.
ఇది ఆ సమాజ ఆరోగ్యం కదా, ఇక్కడ మతాల సంబంధం లేదు కదా. డాక్టర్ చెప్పినట్టు మా ఏంది ఇక్కడ గణపతి దగ్గర సౌండ్ పెడితే చెవులు పోతాయి, మసీదుల మించి సౌండ్ వస్తే చెవులు పోకుండా ఉండవు.
ఇప్పుడు మసీదులు దేవాలయాలలో కూడా ఉన్నాయండి మైకులు, కొన్ని దేవాలయాల్లో కూడా ఉన్నాయి.
డా డా అక్కడ మసీద్ మించి మసీద్ మించి సౌండ్ వచ్చినా చెవులు పోతాయి, ఇక్కడ గణపతి నుంచి సౌండ్ వచ్చినా సో పోతుంది.
ఇప్పుడు కరెక్ట్ అది, అవును,
అక్కడ నుంచి సౌండ్ వచ్చినా గుండెకి ఇబ్బందే, ఇక్కడ నుంచి సౌండ్ వచ్చినా గుండెకి ఇబ్బందే. కాబట్టి సమాజం ముఖ్యము, దేశం ముఖ్యము, ప్రజలు ముఖ్యము. కాబట్టి అన్ని మతాలకు అప్పీజ్మెంట్ పాలిటిక్స్ లేకుండా అన్ని మతాలకు స్ట్రిక్ట్గా రూల్స్ అప్లై అప్లై చేయండి.
మీరు సార్ మీరు మీరు సినిమా పాట విన్నారా? మీరు సినిమా పా మీరు సినిమా పాటలు విన్నారా సార్? మైకుల్లో నుంచి సినిమా పాటలు విన్నారా ఆ మైకుల్లో నుంచి?
ఏమయ్యండి ఎక్కడి నుంచి సౌండ్ పొల్యూషన్ గురించి మనం మాట్లాడుతున్నాం, డెసిబుల్స్ గురించి డెసిబుల్స్ గురించి మాట్లాడుతున్నాం.
నేను మాట్లాడుతుంది decibels and cinema song.
ఇప్పుడు ఇక్కడ ఏ ఏ పాట ఏ ఇంకోటి చోలీకే పీచే పాట పెడితే ఇక్కడ ఏదో బాగుంటుంది, ఇంకేదో పాట పెడితే ఇక్కడ బాగుంటుంది అని అంటలేను నేను.
Yes sir, భక్తి అదే సార్ అంటుంది. First of all point sir, point ఏంటంటే డెసిబుల్స్ గురించి మాట్లాడుతున్నాను సార్.
ఇక్కడ decibels గురించి మాట్లాడుతున్నా.
డెసిబుల్స్ యాభై లోపు, ఒకవేళ యాభై వస్తే నలభై ఐదా ఫిఫ్టీ ఫిఫ్టీ లోపు ఉన్న డెసిబుల్స్ గురించి ఎవ్వరు అభ్యంతరం చెప్పట్లేదు.
ఫిఫ్టీ
అసలు లౌడ్ లౌడ్ స్పీకర్లు పుంగల మీద పర్మిషనే లేదండి.
Loud speaker you don't know సార్. ఇప్పుడు నేను నేను డప్పు వాయించాను సార్ నిన్న. నేను వాయించిన డప్పు ఎంత పెద్దగా వచ్చింది సౌండ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది.
ఇంపాసిబుల్.
నేను అప్పుడు డిస్టర్బ్ చేస్తే అప్పుడు నా మీద కేసు పెడతారు.
నేనంటే ఆ సౌండ్ ఎక్విప్మెంటే తీసేయండి, నిషేధం పెట్టండి.
నేను అంటున్నది డెసిబుల్ సౌండ్ అనేది అంటుంది. అంటే అంటుంది ఏంటంటే సార్ ఎంజాయ్ చేద్దాం సార్, పండగను ఎంజాయ్ చేద్దాం, భక్తి ప్రవృత్తులతో మనం
మే మేడం నా భావన
రెగ్యులేట్
జరుపుకుందాం.
అర్థం చేసుకోండి.
చేయాలండి.
నేను నేను ఈరోజు కూడా ఈరోజు కూడా టీవీ నైన్ బోన్లో నేను నేను టీవీ
ఎవ్వరు ఎవ్వరు దీనికి ఎలాంటి అభ్యంతరాలు చెప్పట్లేదు. కానీ ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, మీరు కల్చరల్కి సంబంధించి జిహాద్, కల్చర్ జిహాద్ అన్నారు కదా, ఎక్కడో డైవర్ట్ చేస్తున్నారన్న మాట మీకు కూడా వస్తే కనుక దాన్ని
నేను నేను డైవర్ట్ డైవర్ట్ చేస్తలేను. నేను అక్కడ పెట్టిర్రని ఇక్కడ పోటీగా పెట్టమని నేను ఉద్దేశం కాదు. బట్ సమాజంలో వస్తున్నటువంటి ప్రశ్నలు నేను మీ ముందర పెట్టిన. అక్కడ పెట్టిరు కదా ఇక్కడ పెట్టండి అని మేము ఎంకరేజ్ మేమే మేమే ఒక అడుగు ముందేసి మే రెండు రెండు వేల పద్నాలుగు లోపల మేము డిమాండ్ చేసినాం నిషేధం విధించమని.
ఆ ప్రశ్నల్ని ఎవ్వరు ఎంకరేజ్ చేయరు సార్. మేము కూడా ఎంకరేజ్ చేయం అలాంటి వైట్ అలాంటి ప్రశ్నలు అంటే అక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడ చేయాలి.
ఈ రోజు కూడా కోరుకుంటున్నాం, తీసేయండి.
Yes,
వచ్చే గణపతి ఉత్సవాలు శాస్త్రబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా భారతీయ సంస్కృతి ఉట్టిపడేలాగా చేసుకుందాం.
thank you.
That is correct.
నిర్వా నిర్వాహకులారా, ఈ చర్చ చూడండి, మన మీద వస్తున్నటువంటి అపవాదులు చూడండి. నా గణేష్ మండపం ద్వారా, నేను ప్రతిష్ఠించజేసేటువంటి గణపతి మండపం ద్వారా ఈ యొక్క ఉత్సవాలకు చెడ్డ పేరు తెచ్చేటువంటి పని నేను చేయను అనేటువంటి సంకల్పం ప్రతి ఒక్కరూ
Thank you sir.
Thank you.
తీసుకోండి. అవసరం అనుకుంటే ఏ రకంగా అయ్యప్ప దీక్షలు తీసుకుంటున్నారో నవరాత్రుల లోపల ఆ రకమైనటువంటి దీక్షలు తీసుకోండి. తల్లిదండ్రులారా, ఆ రకంగా మీ పిల్లలను కూడా ప్రోత్సహించండి.
Sir right, దీనికి సంబంధించి సిపి కూడా ఒక ప్రెస్ మీట్ మనకు ఒక తాజా సమాచారం అందుస్తుంది సార్.
సమాజమా ఆ దిశగా మేము పిల్లలను ప్రోత్సహించండి. చివరిగా మళ్ళొకసారి డిమాండ్ చేస్తున్నాను, ప్రభుత్వమా అన్ని మసీదుల మీద ఉన్నటువంటి పుంగలను తీసేపియి.